Shilpa Shetty దంపతులకు మరో షాక్, రాజ్ కుంద్రాకు కోర్టు సమన్లు జారీ. బాలీవుడ్ స్టార్ నటి శిల్పాశెట్టి, ఆమె భర్త వ్యాపారవేత్త రాజ్ కుంద్రా తనకైతే మరో షాక్ తగిలింది. bitcoin scam కేసులో అయితే రాజ్ కుంద్రాకు ముంబైలోని ప్రత్యేక PMLA court తాజాగా అయితే సమన్లు జారీ చేసింది. శిల్పాశెట్టి బాలీవుడ్ స్టార్ నటి, ఆమె భర్త వ్యాపారవేత్త రాజ్ కుంద్రాకు అయితే మరో షాక్ తగిలింది. bitcoin scam కేసులో రాజ్ కుంద్రాకు ముంబైలోని ప్రత్యేక CMLA court తాజాగా అయితే సమన్లు జారీ చేసింది. ఇక రాజ్ కుంద్రాతో పాటు దుబాయ్లో ఉండేటువంటి మరో వ్యాపారవేత్త రాజ్ సతీజాకు కూడా సమన్లు పంపింది. ఇక జనవరి 19న కోర్టు ముందైతే హాజరు కావాలని ఆదేశాలు కూడా జారీ చేసింది. ముంబైకి చెందినటువంటి వేరియబుల్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థ 2017లో అయితే gain bitcoin Ponzi scheme అయితే నిర్వహించారు. సో ఇక బిట్ కాయిన్లు అయితే పెట్టుబడులు పెడితే నెలకు 10% లాభాలు వస్తాయని ఆశ చూపి మల్టీ లెవెల్ మార్కెటింగ్ ఇక ఈ పద్ధతిలో అయితే ఏజెంట్ల ద్వారా ముంబై, ఢిల్లీ నగరాల్లో అమాయకుల నుంచి అయితే 6,600 కోట్లు వసూలయ్యాయి. మోసం బయటపడడంతో సంస్థ దాని ప్రమోటర్లపై కూడా ఈడీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తుంది. ఇక గతేడాది సెప్టెంబర్లో అయితే ఈడీ ఛార్జ్షీట్ కూడా దాఖలు చేసింది. ఈ స్కామ్లో అయితే మాస్టర్ మైండ్ అమిత్ భరద్వాజ్ నుంచి అయితే రాజ్ కుంద్రా 285 బిట్ కాయిన్లు తీసుకున్నట్లయితే ఈడీ తెలిపింది. ఇక ఉక్రెయిన్లో అయితే ఆ బిట్ కాయిన్ మైనింగ్ ఫామ్ను కూడా ఏర్పాటు చేయాలని రాజ్ కుంద్రా ప్రణాళికలు వేస్తున్నట్లు కూడా దర్యాప్తు సంస్థ పేర్కొంది. ఇక ఈ కాయిన్స్ ఇప్పటికీ ఆయన వద్దనే ఉన్నాయని, మార్కెట్ విలువ కూడా 150 కోట్ల వరకు ఉంటుందని పేర్కొంది. సో ఈ క్రమంలోనే గతేడాది అక్టోబర్లో రాజ్ కుంద్రా ఆస్తులను కూడా ఈడీ అటాచ్ చేసింది. ముంబైలోని జూహు ప్రాంతంలో ఉన్న ఇల్లు, పాహ్వా సరస్సు సమీపంలో ఉన్నటువంటి ఫామ్ హౌస్ కూడా ఖాళీ చేయాలని ఈడీ నోటీసులు పంపింది. అయితే ఆ కేసుతో తమకు ఎలాంటి సంబంధం లేదంటూ శిల్పాశెట్టి దంపతులు అయితే బాంబే కోర్టును ఆశ్రయించారు.